Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలోని దొనకొండలో మంగళవారం జరిగిన తెలుగుదేశం పార్టీ మండల స్థాయి విస్తృత స్థాయి సమావేశంలో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కార్యకర్తల బలమే నా బలగం. కార్యకర్తల జోలికి వస్తే సహించేది లేదు. కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటాను. మీ యొక్క త్యాగాన్ని నేను మర్చిపోను. ముఖ్యంగా దొనకొండ మండల ప్రజలు నాకెంతో అండగా నిలిచారు. గడిచిన ఎన్నికల్లో నేను ఎన్నికలకు ముందు వచ్చిన మీ కుటుంబ బిడ్డగా, మీ ఆడబిడ్డగా, మీ తోబుట్టుగా ఎప్పుడూ లేని విధంగా అత్యంత మెజార్టీ ఇచ్చి నాకు బలాన్ని చేకూర్చారు. మీ ఆదరాభిమానాన్ని నేను మర్చిపోను. మీకు నేను ఎప్పుడు అండగా ఉంటాను. నాకు లోకేష్ అన్న స్ఫూర్తి, ఓడిన చోటే గెలిచి చూపించాలని, ప్రజల హృదయాల్ని గెలిచిన చోటే గెలుచుకోవాలని పట్టుదలతో ముందుకు వెళ్తున్నాను. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షులు మోడీ వెంకటేశ్వర్లు, మండల జడ్పీటీసీలు, మాజీ జడ్పీటీసీలు రమణ యాదవ్, నూనె విజయకుమారి, మండల వైస్ చైర్మన్ వడ్లపూడి వెంకటేశ్వర్లు, కందుల నారాయణ రెడ్డి, చంచయ్య, మండల టీడీపీ కన్వీనర్ వైకే చౌదరి మరియు వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏర్పాటు చేసుకున్న ప్రజా దర్బార్ అంటే అధికారులందరూ కూడా ప్రజల దగ్గరకు వచ్చి వారి సమస్యలను తీర్చే విధంగా ఇవాళ ప్రజలు ఇచ్చే అర్జీలను కూడా మనం తీసుకొని అందులో తక్షణమే తీరే సమస్యలను అక్కడికక్కడే లేదా కొంచెం దీర్ఘకాలిక సమస్యలను ప్రజలు అధికారులు అందరూ కూర్చొని సమిష్టిగా అది ముందుకు మనం క్లియర్ చేసుకునేలాగా ఇవాళ అందరితో కూడా అధికారులతో మాట్లాడటం జరిగింది. ఇవాళ ఎక్కువగా భూ సమస్యలు అట్లాగే పెన్షన్ గురించి అర్జీలు వచ్చినాయి. మనం ప్రజా దర్బార్ ప్రతి 10 రోజులకు ఒకసారి ఒక్కో గ్రామంలో పెట్టుకుంటూ వెళ్తున్నాము. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ ఏర్పాటు చేసే టైంకి వాళ్ళు ఇచ్చిన అర్జీలను క్లియర్ చేసేలాగా మేము ప్రయత్నం చేస్తాము. దాదాపుగా సంక్షేమ పథకాలు అనేది గతంలో ఇచ్చారు వైసీపీ వాళ్ళు, కానీ ఎంతో మంది అర్హులకి పెన్షన్లు రాకపోవటం నా దృష్టికి వచ్చింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలందరికీ సంక్షేమం ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు, అర్హులందరికీ. ప్లస్ అంతేకాకుండా అన్ని వర్గాల వారికి ఉపయోగపడేలాగా మన అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు ఇచ్చారు. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఈ నెల టీచర్లు పోస్టులు భర్తీ పూర్తి చేస్తారు. నెక్స్ట్ విద్యా సంవత్సరం ఈ సెలవుల తర్వాత స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి తల్లికి వందనం, ఆ తర్వాత మిగతా సూపర్ 6 హామీలను కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తారు. ఎందుకంటే గతంలో ఒక్క ఛాన్స్ అని మనం వైసీపీ ప్రభుత్వానికి ఇచ్చినందుకు మన రాష్ట్ర పరిస్థితి అధోగతి పాలై సంక్షోభంలోకి వెళ్ళిపోయింది ఆర్థిక పరిస్థితి. అంతటి పరిస్థితి, అంతటి విధ్వంసం నుంచి కూడా సంపద సృష్టిస్తూ సంక్షేమం అభివృద్ధి సమపాలలో ఇవ్వగలిగిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే వెళ్తుంది. అది మీ అందరికీ తెలుసు.
ఇప్పుడు కూడా మన నియోజకవర్గానికి కానీ 15 కోట్లు నిధులు మంజూరు చేశారు సీసీ రోడ్లకి, డ్రైన్లకి. అంతేకాకుండా ఎస్సీ కనెక్టివిటీ రోడ్లకు గాను మనకి 5 నుంచి 6 కోట్లు వచ్చినాయి. ఆర్ఎన్బి రోడ్లు మరమ్మతులు చేసుకుంటున్నాము. గోకులం షెడ్స్ ఇచ్చాము. ఇవాళ ప్రతి మండలానికి కానీ మహిళల కోసం కుట్టు మిషన్లు పంపిణీ, వాళ్ళ ప్రత్యేక శిక్షణ అనేది మొదలు పెట్టాము. బీసీ లోన్లు ఇవ్వడం జరుగుతుంది. మరి ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి, గత 5 సంవత్సరాలు ఎట్లా ఉంది, ఇప్పుడు మన పాలన ఎట్లా ఉంది. నేను 40 రోజుల ముందు వచ్చిన నియోజకవర్గానికి నన్ను అందరూ మీరు ఎంతో బాగా ఆదరించారు. దొనకొండ మండలం ప్రత్యేకంగా గత ఎలక్షన్ల కన్నా కూడా నా ఎలక్షన్ నాకు బ్రహ్మాండంగా చేసి పెట్టారు. నా దురదృష్టం ఏంటంటే కొద్ది తేడాతో నేను మీకు కొంత తెలిసి ఉండకపోవచ్చు, నాకు మీరు కొంత అర్థం అవ్వలేదు, స్వల్ప తేడాతో నేను ఓడిపోయాను. అయినా కూడా నన్ను మీరందరూ ఆదరించారు. 1,00,000 ఓట్లు పడినాయి నాకు. లోకేష్ గారు నాకు స్ఫూర్తి. ఓడిపోయిన చోటే పట్టుదలగా పని చేసి పెట్టి ప్రజలకు అండగా ఉండి అభివృద్ధి చేసి సమస్యలు, ప్రజా సమస్యల కోసం మీకోసం నిలబడి ఈసారి ఇక్కడ గెలవాలని ఇంత కష్టపడి తిరుగుతున్నాను. ఏ చిన్న కార్యక్రమం అయినా, ఏ ప్రోగ్రామ్ అయినా, ఎవరింట్లో మంచి అయినా చెడైనా నేను ఖచ్చితంగా వస్తున్నాను. 99% నేను అటెండ్ అవుతున్నాను. ఎందుకంటే అది కొంతమంది అనుకోవచ్చు చిన్న ప్రోగ్రామ్, కొంతమంది అనుకోవచ్చు పెద్దదని, కానీ నేనేం ఆలోచిస్తానంటే అది వాళ్ళ ఇంట్లో జరిగే ఒక్క కార్యక్రమం, దానికి నేను వెళ్ళాలి అని ఆలోచిస్తాను. అంతే కష్టపడి తిరుగుతున్నాను.
అవి ముఖ్యమైనవి. అది ప్రతి గ్రామంలో గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ఏ పదవిలో మనం అర్హంగా ఉండాలన్నా, తర్వాత రాబోయే ఏ ఎన్నికల్లో పోటీ చేయాలన్నా కూడా కేఎస్ఎస్ లో ఖచ్చితంగా మనం ఎన్రోల్ అయి ఉండాలి. అది బూత్ లెవెల్ దగ్గర నుంచి బూత్ ఇన్ఛార్జ్ అమ్మా కొంచెం బూత్ లెవెల్ దగ్గర నుంచి అందరు బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కళ్ళు అందులో పాల్గొని, వర్గాలు ఉన్నా కూడా మనకి ఎలక్షన్ అప్పుడు మీరందరూ ఎలాగైతే కష్టపడి పార్టీ కోసం పనిచేసి 700 వరకు మెజార్టీని తగ్గించగలిగారో దానికి మేము ఎప్పుడూ మీకు రుణపడి ఉంటాం. ఖచ్చితంగా పార్టీకి బాగా చేసి పెట్టారు దొనకొండ మండలం అనేది. అలాగే ఇప్పుడు కూడా ఒకళ్ళిద్దరు మనుషులు అన్నాక అన్నదమ్ములకే పడవు, పార్టీలో కూడా మనందరం అన్నదమ్ముల్లాగా పడకపోయినా అందరూ సమానమే, పార్టీ కింద మనందరం ఒకటే అనేది గుర్తుపెట్టుకొని ఎవరి పనులు వాళ్ళు చేయించుకోండి. అలాగే కేఎస్ఎస్ లో ఇవి ఉంటే ఎవరి అవకాశాలు వాళ్ళకి వస్తాయి. ఇప్పుడు వాళ్ళకే వస్తున్నాయి, ఒక వర్గానికే వస్తున్నాయి, ఒక గ్రూప్కే వస్తున్నాయి అవకాశాలు, మిగతా అందరికీ రావట్లేదు, అందరికీ రావు. ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు నామినేటెడ్ పదవి.